అందరికీ నమస్కారం. Welcome to news local. Kapileswaram గ్రామంలో ఆయుష్మాన్ ఆరోగ్య మందిర నిధులు ముప్పై ఆరు లక్షలతో నూతనంగా నిర్మించి తలపెట్టిన WELL NESS సెంటర్ కి మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు భూమి పూజ చేశారు. అనంతరం మండపేట నియోజకవర్గాన్ని రాజమహేంద్రవరం కేంద్రంగా గల తూర్పుగోదావరి జిల్లాలో విలీనానికి కృషి చేసిన వేగుళ్లను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ల మాట్లాడుతూ ఇప్పటికీ మండపేట నియోజకవర్గం అమలాపురం పార్లమెంటరీ నియోజకవర్గంలోనే ఉందని, పార్లమెంట్ నియోజకవర్గం ఏది ఉన్నా ఎంపీ ఎక్కడ నివాసం ఉంటే అక్కడికే వెళ్తానన్నారు. ఈ కార్యక్రమంలో గుజరాత్ రాష్ట్రంలోని అహ్మదాబాద్ లో జరిగిన అండర్ పదిహేడు విభాగం జాతీయ స్థాయి హ్యాండ్ బాల్ పోటీలో మన రాష్ట్రం తరపున పాల్గొన్న కేతిని నవ్యశ్రీని ఎమ్మెల్యే వేగుళ్ల, ఉపాధ్యాయులు, ఎన్డీఏ కూటమి శ్రేణులు, గ్రామ పెద్దలు సత్కరించారు. వివిధ పార్టీలకు చెందిన పలువురు నాయకులు ఎమ్మెల్యే సమక్షంలో tdp లో చేరారు. సర్పంచ్ శాఖ శ్రీనివాస్, ఎంపీపీ జుత్తుక వెంకటలక్ష్మి, జడ్పీటీసీ పుట్టపూడి అబ్బు, గ్రామ tdp అధ్యక్షుడు ఎన్ బొజ్జయ్య, మండల tdp అధ్యక్షులు బి సత్యబాబు, నామాల శ్రీనివాస్, ఎంపీటీసీ శీలం భాస్కర్రావు, ఎన్ రామ్జీ, పర్వతనేని మురళీకృష్ణ, మాజీ ఎంపీపీ కాదా వెంకట రాంబాబు, హెచ్ఎం వంగా శ్రీనివాస్, అంగర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సిబ్బంది, ఉపాధ్యాయులు అధిక సంఖ్యలో అధికార పార్టీ కూటమి శ్రేణులు పాల్గొన్నారు.
పచ్చని పొలాలు, కొబ్బరి తోటల మధ్య, కానీ మనకి దూరం. అదే ఒకే ఒక కాన్సెప్ట్ తప్ప మనకి ఎప్పుడు కూడా కోనసీమ జిల్లాతో మనకు విరోధం లేదు. అక్కడ నాయకులతో కానీ, అక్కడ పెద్దలతో కానీ, అధికారులతో కానీ ఎప్పుడు విరోధం లేదు. కానీ మనకి ఒక సెంటిమెంట్ రాజమండ్రి అనేది చిన్నప్పటి నుంచి రాజమండ్రి కపిలేశ్వరం మన బస్సులతో మొదటి నుంచి కూడా ఒక అనుబంధం తప్ప ఏమీ లేదు. ఇలా అమలాపురంలో మనం మూడున్నర సంవత్సరాలు ఉన్నాం. ఎప్పుడైనా ఏ ఒక్కళ్ళైనా అమలాపురంలో ప్రైవేట్ హాస్పిటల్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్ కానీ వెళ్ళారని అడుగుతాం. ఏ హాస్పిటల్ మనం ఉన్నా చిన్న చిన్న అయితే మనం లోకల్లో చేస్తాం, లేదా మండపేట వెళ్తాం తప్ప కొంచెం అనుమానం వచ్చేటప్పటికి చక్కనే అందరూ రాజమండ్రి వెళ్తాం. కాకినాడ ఇంతకు ముందు మనకి జిల్లా ముఖ్యపట్నం ఒక గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే కాకినాడ వెళ్ళేవారు తప్ప మిగిలిన ఏ హాస్పిటల్ పని ఉన్నా, మన ఇంట్లో ఒక పుణ్యకార్యం ఉన్నా, అశుభ కార్యక్రమం ఉన్నా, ఏ కార్యక్రమం అందరం కూడా ఆ యొక్క సామాన్ కొనుక్కోవడంలో షాపింగ్ ఖచ్చితంగా మనం రాజమండ్రి వెళ్ళే తప్ప కాకినాడ కూడా ఎప్పుడు వెళ్ళలేదు మనం. అటువంటి అనుభవం ఆ గోదావరి మాత, ఆ గోదావరి నది ఒడ్డున ఉన్న రాజమహేంద్ర మన చిన్నప్పటి నుంచి, మన పూర్వీకుల నుంచి ఒక అలవాటు అయిపోయి ఉన్నాం. అంతేకాకుండా అంచేతనే పెళ్లి సంబంధాలు కూడా ఓసీలో ఉన్నాయి, బీసీలో ఉన్నాయి, ఎస్సీలో ఉన్నాయి. అమలాపురం ఏరియాతో లేవని ఇది టెన్ పర్సెంట్ ఉంటే సెవెంటీ పర్సెంట్ రాజమండ్రి ఏరియాతో ఉంటే ఆ మిగిలిన టెన్ ట్వంటీ పర్సెంట్ కాకినాడ ఏరియా. ఒక అనుభవం అలా ముడిపడిపోయి ఉంది. కాబట్టి అందరి కోరిక మేరకి మనం అందరం కలిసి శ్రీ నారా చంద్రబాబు గారి సహకారంతో, శ్రీ pawan kalyan గారి ఆశీస్సులతో, శ్రీ నారా లోకేష్ గారి యొక్క స్వరం మనం అందరం కలిసి సాధించుకున్నాం. మరి సాధించుకున్నందుకు మరి మీరు అందరిలాగా అభిమానం చూపిస్తున్నందుకు మరి మీ అందరికీ కూడా ఎప్పుడు మరి నేను కృతజ్ఞతగా ఉంటానని, ఎప్పుడు ఏ గ్రామంలో ఏ వార్డులో ఏ ఎవరికి ఏ సమస్య ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరించే బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్పి సమయంగా తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి మన.